సిటీ న్యూస్ కి స్వాగతం. సదాశివపేట్ మండలం మద్దికుంట గ్రామంలోని రైతు కేంద్రంలో శనివారం రైతు దినోత్సవ వేడుకలు మంజీరా రైతు సమైక్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరుగాలం కష్టపడి రైతులు పండించిన పంటలు అందరికీ ఆహారంగా వస్తున్నాయని, దేశానికి రైతు వెన్నుముక్క అని పేర్కొన్నారు.
రైతు లేనిదే రాజ్యం లేదని తెలంగాణ మంజీరా రైతు సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు తుమ్మలపల్లి పృథ్వీరాజ్ అన్నారు. సదాశివపేట మండలం మద్దికుంట గ్రామంలోని రైతు కేంద్రంలో శనివారం రైతు దినోత్సవ వేడుకలు మంజీరా రైతు సమైక్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరుగాలం కష్టపడి రైతులు పండించిన పంటలు అందరికీ ఆహారంగా వస్తున్నాయని దేశానికి రైతు వెన్నుముక్క అని పేర్కొన్నారు. దేశానికి అన్నం పెట్టేది రైతేనని, అటువంటి రైతు లేనిదే ఏ రాజ్యం లేదని, రైతన్నకు అండగా నిలిచేందుకు సమాజంలో ప్రతి ఒక్కరూ తమ వంతు పాత్ర పోషించాలన్నారు. అనంతరం రైతులకు రైతు సమైక్య సంఘం ఆధ్వర్యంలో సన్మానించారు. ఈ కార్యక్రమంలో వీరారెడ్డి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, పి సంగమేశ్వర్, తుల్జారెడ్డి, గ్రామ రైతు సమన్వయ సమితి కోఆర్డినేటర్ అరిఫుద్దీన్, రాఘవేందర్ రెడ్డి, మంజీరా రైతు సమైక్య సంఘం సభ్యులు రవీందర్, జైపాల్, సంగిశెట్టి, బసవరాజ్, మహేష్, రైతులు పాల్గొన్నారు.
మరి ఈ రైతు సదస్సు ద్వారా మనకు అవేర్నెస్ రావడం కాకుండా మరి ఇంకెక్కడైనా టూర్ కూడా తీసుకుపోతే రైతులను గవర్నమెంట్ కూడా తీసుకుపోతుండే గతంలో ఒక టూర్ అనేది ఉండేది. మరి ఇప్పుడు కూడా తీసుకుపోయి వేరే వేరే రాష్ట్రాల్లో అక్కడ పంటలు ఎట్లా ఉన్నాయి, అక్కడ కార్యక్రమాలు ఎట్లా ఉన్నాయి అని మన
ఈ యొక్క రైతు దినోత్సవ కార్యక్రమానికి వచ్చిన రైతు సోదరులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అన్నట్టు ఒక్కరు పెట్టి వాళ్ళు సక్సెస్ అయితే అందరూ చేస్తారు, లేకపోతే ఎవరు లేరు. ఏ పంట అయినా మొట్టమొదటి అరే ఇది బాగుంది అని ప్రూవ్ చేస్తే అందరు పెద్ద రైతులే ఉన్నారు, చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా రైతులు లీజుకు తీసుకున్నా ఏ రకంగా అయినా కూడా.
అందరికీ సభాముఖంగా అందరికీ ధన్యవాదాలు. వేదికల ఆశీర్వదించిన రైతులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఇది మీరు అనుకున్నట్లు ఒక రాజకీయ వేదిక కాదు. రైతుల గురించి పట్టించుకునే మనిషి లేని టైంలో ఒక వేదిక ఏర్పాటు చేసి ఆయన సభ్యులు ఏర్పరచుకొని వాళ్ళ సొంత వ్యయం పెట్టి మీ గురించి కష్టపడి మీకు చైతన్యపరిచి గవర్నమెంట్ ద్వారా మీకు లాభాలు తెప్పించడానికి, మీకు నష్టం కాకుండా, మీకు ఆపద కాకుండా ఆదుకోవడానికి చేసిన వేదిక ఇది. ఈడ రైతులు రాజకీయం మాట్లాడుతూ ఇది రాజకీయ వేదిక కాదు. నేను కూడా నా జీవితాంతం పృథ్వీరాజ్ గారితో ఉంటా. నా సహాయ సహకారాలు ఎప్పటికి ఉంటాయి. నన్ను కూడా మీ సంఘంలో సభ్యులుగా చేసుకోవచ్చు. మీరు ఎప్పుడు పిలిచి నా సర్వీస్ చేస్తూ ఉంటా. మీ ఎప్పటి కూడా సపోర్ట్ చేస్తా. రైతుల గురించి అసలు రైతు లేనిదే రాజ్యం లేదు, మనిషి లేడు, మనుగడ లేదు. దాని గురించి ఏం లేదు.
అన్నం రైతులు మనం అన్నం తింటాం, బట్టలు తింటాం, అన్ని రైతులు ఏమున్నది ఏది లేదు. రైతులు మునిగిపోతున్నారు. ఉన్నోడు అమ్ముకుంటున్నాడు, వంద ఎకరాలు ఐదు ఎకరాలకు వచ్చి ఐదు ఎకరాలు రెండు ఎకరాలకు వచ్చి లేదా కూలిపోతున్నాడు. వాళ్ళ గురించి పట్టించుకుని ఈ సమయంలో రైతు వేదిక పెట్టి సమైక్య చేసినందుకు ఆయన కొంచెం చాలా రుణపడి కానీ మీరు ఏం చేశారు? వచ్చేసారి కూడా మీరు జిల్లా కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ఐదు వేల మంది రైతులతో మీరు మీటింగ్ ఏర్పాటు చేసిన నేను అందరికీ ఆర్థికంగా కూడా సహకారం అందిస్తానని నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు సార్. ఇంతలో ముగిస్తున్నాను.
మన ఇప్పటివరకు మాట్లాడినటువంటి పెద్దలకు సన్మానం జరుగుతుంది కాబట్టి రైతులందరూ కూడా వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. చప్పట్లు అందరూ కూడా అందరూ కూడా చప్పట్లు చప్పట్లతోటి
కొద్దిగా మీరు ఎంటకి, మీరు ఎంటకి చెప్తే అందరు వస్తారు. మీ కొద్ది ఎంటకి, నువ్వు ఎంటకి రానా?
మనం అందరం కూడా రైతుల సమస్యలు.
నువ్వు ఎంటకి రా కొద్దిగా. ఎంటకి.